మార్గం అంటే.
అధ్యక్షులు రామిడి వెంకట్ రెడ్డి కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద్ వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందించారు. జాగృతి అధ్యక్షురాలు కవితపై విమర్శలు చేసే ముందు ఆలోచించి మాట్లాడాలని హెచ్చరించారు. వివేక్ కబ్జాలపై చర్చిస్తే ఎందుకు అసహనం చూపుతున్నారని ప్రశ్నించారు. కవిత చెప్పిన దాంట్లో తప్పుంటే చూపించమని, ఒప్పుకోవడానికి సిద్ధమన్నారు. ప్రతిపక్ష హోదా లేకుండా మాట్లాడడం తగదని, మేము చేయాల్సింది మాకు తెలుసని వెంకటరెడ్డి స్పష్టం చేశారు.
నిన్న వివేకన్న ప్రెస్ మీట్ బీఆర్ఎస్ ఆఫీస్లో పెట్టి కవితక్క గురించి మాట్లాడిండు. కవితక్క గురించి ఏం మాట్లాడిండు? కవితక్క ఏడ తప్పు మాట్లాడింది? కవితక్క ఏమన్నది? కండ్లకి గంతలు కట్ కేసు మీ మంత్రులు పాత పనులు చేసుకుంటా పోయింది. అప్పుడు నాలుగు వందల ఎకరాలు కబ్జా చేసి రిసార్ట్లు కట్టి రింగ్ రోడ్ని తిప్పి ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు అని అన్నది. ఇంట్లో తప్పేమన్నది? మీరు ఎందుకు అంత బా బాధపడుతున్నారు? ఇంకోటి ఏమన్నది? అన్నా నువ్వు ప్రజలలో ప్రజలలో ఉండన్నా, ట్విట్టరు సోషల్ మీడియా నమ్ముకోకన్నా ప్రజలలో ఉండన్నా, ప్రజలలో ఉండకుంటే గిట జుబ్లీ హిల్స్ పరిస్థితి మిగతా నియోజకవర్గాలలో వస్తుంది అని అన్నది. తప్పేముందన్న అక్క అన్న దాంట్లో ఏం తప్పున్నది వివేకన్నా? ఇంకోటి ఏమన్నది? అర్జున్ అన్నది. బావ బామ్మర్దులు ఏమంటారు? కృష్ణార్జున. ఫస్ట్ నువ్వు నువ్వు కృష్ణుని సైడ్వా అర్జున్ సైడ్వా? నువ్వు కృష్ణుని వకాలత్ తీసుకొని మాట్లాడుతున్నావా, అర్జున్ వకాలత్ తీసుకున్నావా? ఈ ఫస్ట్ ఇది చెప్పు. మాట్లాడిపిస్తుండు. జుబ్లీ ఎలక్షన్లకు మాకు సంబంధం లేదా, నాకు ఇది చిన్న ఎలక్షన్ అని అన్నది. మీరు ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఆగమాగమవుతున్నారు, పత్రికలు ఆగమవుతున్నారు, ఇంతమంది ఆగమవుతుంటే మీరు ఆ చిన్న ఎలక్షన్ని పట్టుకొని ప్రజల సమస్యలు వదిలేసి గాలికి వదిలేసి జుబ్లీ ఎలక్షన్ల మీద పడి మీరు మొత్తం మళ్ళీ మళ్ళీ అక్క మీద అంటున్నారు. మీరు అక్కనేమో జనం బాట పట్టుకొని అక్క తిరుగుతుంది జిల్లాలు జిల్లాలు, మళ్ళీ రేవంత్ రెడ్డి అక్క మాట మాట్లాడుతున్నాడు. అరే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కదా విమర్శించడానికి. నిన్న వివేకన్న ప్రెస్ మీట్ బీఆర్ఎస్ ఆఫీస్లో పెట్టి కవితక్క గురించి మాట్లాడిండు.